బాస్ ఈజ్ బాస్, రచన శ్రీహరికృష్ణ. అబ్బబ్బబ్బబ్బా, తొందరగా నడవండి. ఈరోజు నుంచి మీ ఛానల్లో బాస్ ఈజ్ బాస్ అనే రియాలిటీ షో మొదలవుతుంది. రాత్రి ఎనిమిదిన్నరకి కరెక్ట్ టైంకి పెట్టారు. ఎంచక్క భోంచేస్తూ చూడొచ్చు. ఇవాళ వాకింగ్ వద్దులేంటి అంటే వినకపోతురి. రండి, అడిగి కొంచెం ఫాస్ట్గా వేయండి. ఆల్రెడీ సెవెన్ ఫార్టీ ఫైవ్ అయిపోయింది. ఏమిటి రియాలిటీ షోనా? మొన్న ఈ మధ్య చూశాంగా, వేధ బోర్ ప్రోగ్రాం. ఏముంది అందులో నా బొంద? పోట్లాడుకోవటాలు, తిట్టుకోవటాలు, కాళ్ళు చేతులు విరగొట్టుకోవటాలు, రొమాన్స్లు, హగ్గులు, కిస్లు. అరే రే రే రే, కొన్ని కోట్ల మంది చూస్తున్నారే అన్న ఇంగిత జ్ఞానం ఉండక్కర్లా. చచ్చాను చూడలేక. నీకు ఇదేం పిచ్చే, దానికన్నా ఏదైనా భక్తి ఛానల్ ప్రోగ్రాం చూస్తే భక్తికి భక్తి, ఆనందానికి ఆనందం వస్తుంది కదా. మీరు చూస్తే చూడండి, లేకపోతే లేదు. నన్ను చూడొద్దు అని చెప్పొద్దు. అన్ని రకాల ప్రోగ్రాంలు చూడాలి. నా నాకు ఇష్టం లేకపోయినా ఐదు రోజులు క్రికెట్ మ్యాచ్ నేను చూడాలా? ఫస్ట్లో బోర్ కొట్టేది, ఆ తర్వాత తర్వాత ఆటలో పాయింట్స్ రూల్స్ తెలుసుకుంటే ఇంట్రెస్ట్ వచ్చింది. ఇది అంతే. వరుసగా ఓ వారం రోజులు చూడండి, ఎందుకు ఇష్టం రాదు చెబుతా. ఎవడెవడి మెంటాలిటీ ఏమిటి, ఎటువంటి పరిస్థితులు ఎదురైనా తట్టుకుని నిలబడి గెలుస్తాడో అనేది ఈ ఆట ఉద్దేశం. అసలు అప్పుడప్పుడు కాదు, పట్టుమని పది రోజులు చూడండి, ఈ ఆటలో ఉన్న మజా తెలుస్తుంది. అబ్బా చంపకు, చూస్తాలే. హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. ఏంటి రెడీ అయిపోయారా మా ప్రోగ్రామ్ బాస్ ఈజ్ బాస్ చూడటానికి? ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ ఛానల్ వాళ్ళకి నమస్కరిస్తున్నా. నా షూటింగ్స్ వల్ల టైం ఉండదండి అన్నా కూడా వినకుండా మీలాంటి వారు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తే మా ప్రోగ్రాం సక్సెస్ అవుతుందండి అనే వారి నమ్మకాన్ని వమ్ము చేయరా అనే ఉద్దేశంతో నేను ఒప్పుకోవడం జరిగింది. అన్నట్లు నన్ను నేను పరిచయం చేసుకోవడం ఆనవాయితీ. నేనెవరో మీలో చాలామందికి తెలుసు, కానీ తెలియని వారి కోసం నా పరిచయం. నా పేరు మీరా, హీరోయిన్, రియా ఈ రియాలిటీ ప్రోగ్రాంకి హోస్ట్ని అని అనుకుంటున్నారు కదూ. ఆడవాళ్ళు కూడా ఇటువంటి ప్రోగ్రామ్స్ కూడా చేయగలరు అని నిరూపించడానికే నేను ఈ ప్రోగ్రామ్స్కి హోస్ట్గా ఒప్పుకున్నా. ఇంకా ఈ ప్రోగ్రాంకి సంబంధించిన కొన్ని విషయాలు మీకు చెప్పాలి. ఈ పోటీలో విజేతలైన వారికి కోటి రూపాయల నగదు నగదు బహుమతి ఉంటుంది. ఈ పోటీ అరవై రోజులు మాత్రమే ఉంటుంది. ఈ అరవై రోజుల్లో ఈ పోటీలో పాల్గొనే వారంతా వారి వారి కుటుంబాలకు, ఇతరత్ర కార్యక్రమాలకు దూరంగా ఉంటూ బాస్ ఈజ్ బాస్ గారి హౌస్లోనే ఉంటూ వారిచ్చే టాస్కులు చేస్తూ బాస్ని మెప్పిస్తూ చూసే ప్రజానికాన్ని ఒప్పిస్తూ గెలవాలి. ఈ హౌస్లోకి ప్రవేశించే వారు సెల్ ఫోన్ ఉపయోగించడం నేరం. బాస్కి బుద్ధి పుడితే ఎప్పుడో ఒకసారి వాళ్ళ వాళ్ళతో మాట్లాడిస్తారు, లేకపోతే అది లేదు.
ఇంకా ఇక్కడ ఎలిమినేషన్ ప్రజల ఓటింగ్ ప్రకారం ఉండదు. హౌస్లో ఉన్నవారే వారానికి ఒకసారి ఒక్కొక్కళ్ళని ఎలిమినేట్ చేయాల్సి ఉంటుంది. ఈ ఎలిమినేషన్కి తగ్గ కారణం చెప్పాలి. మీరు చెప్పిన కారణం సరైనదైతే మెజారిటీ సభ్యులు చెప్పిన వ్యక్తిని బాస్ ఎలిమినేట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు చెప్పిన కారణం బాస్కి నచ్చకపోతే మెజారిటీ సభ్యుల్లో ఎవరో ఒకరిని ఎలిమినేట్ చేసే హక్కు బాస్కి ఉంటుంది. కాబట్టి ఎలిమినేట్ చేసేటప్పుడు సరైన కారణం చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి సభ్యులు జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఇక ఈ హౌస్లోకి ఆడటానికి ఎవరెవరు వస్తున్నారా అన్నది మీ అందరికీ తెలుసుకోవాలని కదా. మీకేమిటి, నాకు కూడా తెలుసుకోవాలంది. ఇక చూసేద్దామా? మీ మీ టీవీలో మొదటి వ్యక్తి చిన్నప్పుడు పాప అంటారు, కొంచెం పెద్ద అయిన తర్వాత బాలిక అంటారు, ఆ తర్వాత కుమారి, యువతి అంటారు, పెళ్ళైన తర్వాత భార్య, పెళ్ళం అని పిలుస్తారు, పిల్లలకి జన్మనిచ్చిన తర్వాత అమ్మ అంటారు, ఆపై ఆమెని ముందు ముందు అవ్వ అని, ముసలమ్మ అని కూడా అంటారు. కానీ మన హౌస్లోకి వచ్చేది మాత్రం ఓ అమ్మ. రెండో వ్యక్తి మొదటి వచ్చిన వ్యక్తికి పూర్తిగా వ్యతిరేకం. చిన్నప్పుడు బాబు, బాలుడు, యువకుడు, భర్త, మొగుడు, తండ్రి, తాత, ముసలాడు అని పిలుస్తారు. కానీ మన హౌస్లోకి వచ్చేది మాత్రం ఓ తండ్రి. ఇక మూడవ కంటెస్టెంట్గా వచ్చేది గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని పిలిపించుకోబడే విద్యాబుద్ధులు నేర్పి విజ్ఞానవంతులుగా తీర్చిదిద్దే ఉపాధ్యాయుడు గారు. నాలుగవ కంటెస్టెంట్గా ఓ అందమైన వాడు, ఆరడుగుల బుల్లెట్ లాంటి వాడు అయిన యువకుడు. యువకుడు ఉన్న చోట యువతి ఉండాలి కదా. అందాల రాశి అపరంజి బొమ్మ లాంటి యువతి ఐదవ కంటెస్టెంట్. ఇక ఆరవ పోటీదారుగా తల్లి ప్రాణం పోస్తుంది, తండ్రి ఎదుగుదలకి చేయూతనిస్తాడు, అనారోగ్యం పాలైతే మళ్ళీ ప్రాణం పోసే దేవుడు లాంటి దేవుడు వైద్యుడు. ఆకలిస్తే అన్నం పెడతా అంటూ ఆనందంగా సరదాగా పాడుకునే వారందరికీ ఆకలి తీర్చడానికి అహర్నిశలు శ్రమిస్తూ పంటలు పండించే రైతన్న ఏడవ పోటీదారుగా ఈ హౌస్లోకి వస్తున్నాడు. ఇక ఆఖరుగా పండగలెన్నున్నా పబ్బాలెన్నున్నా వృత్తే దైవంగా కర్తవ్యమే పరమావధిగా భావించి దేశానికి అండగా నిండుగా ఉండే జవాన్ ఎనిమిదో పార్టిసిపెంట్గా ఈ పోటీలో తలపడతారు. ఇక ఈ అరవై రోజుల సుదీర్ఘ పోటా పోరాటంలో విజేతలు ఎవరు, పరాజితులు ఎవరు, అందరికీ ఆల్ the best. వ్యక్తి పేర్లతో కాక వారి వారి వృత్తులను బట్టి జనరంజకమైన పేర్లతోనే పోటీదారులను చెప్పడం జరిగింది. ఇక రేపటి నుంచి మొదలవుతుంది అసలైన యుద్ధం. ఈ రోజుకు టాటా, బై బై.
హాయ్, హలో, ఎలా ఉంది బాస్ ఈజ్ బాస్లో మీ మొదటి వారం అనుభవం? ముందుగా లేడీస్ ఫస్ట్ అంటారు కదా, అమ్మా మీరు చెప్పండి. చాలా బాగుందమ్మా, హాయిగా ఉంది. కానీ రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం తప్పదన్నట్లుగా ఇక్కడ కూడా వంట కార్యక్రమం నాపైనే పడింది. మిగతా వాళ్ళు చేసేవి నేలకి రుచించక నేనే వంట చేస్తాలే అని చెప్పి గరిటె పుచ్చుకున్నా. తృప్తిగా అందరూ కడుపు నిండా తింటున్నారు, నాకు అదే చాలు. యువకుడా, ఏమిటి నీ సంగతి? బాగా ఎంజాయ్ చేస్తున్నావా? ఏం ఎంజాయో ఏమో, సుఖంగా ఉన్న నా ప్రాణాన్ని సుఖం దుఃఖంలో ఉంచుకున్నానేమో అనిపించింది. బయట ప్రపంచంతో సంబంధం లేకుండా, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసి ఎంజాయ్మెంట్ లేకుండా, ఓ my God, కోటి రూపాయల ఆశతో వచ్చే కానీ లోపలికి వచ్చిన తర్వాత తెలిసింది బాస్ ఈజ్ బాస్ అనే ఆట నేను అనుకుంత అనుకున్నంత ఈజీ కాదని. ట్రై చేస్తా, కోటి పట్టేస్తా. తండ్రి గారు, ఎలా ఉంది మీ ఈ వారం రోజుల యాత్ర? నాకైతేనమ్మా చాలా హాయిగా ఉంది. ఈ అరవై రోజులు ఎంచక్క హాయిగా ఆనందంగా గడిపేస్తా. వీళ్ళంతా నన్ను ఎలిమినేట్ చేయకుండా ఉంటే, ఎటువంటి బాదరబందీలు లేకుండా ప్రశాంతంగా గడపడానికి ఈ హౌస్ నాకు ఒక ఆశ్రమంలాగా కనిపించింది. ఇక కోటి రూపాయలు అంటావా, డబ్బు మీద ఆశ ఎవరికి ఉండదమ్మా. గెలిస్తే సరే, గెలవలేదు నో ప్రాబ్లం, కానీ గెలవడానికే ప్రయత్నిస్తా. హలో యువతి గారు, ఎలా ఉంది? బాగా ఎంజాయ్ చేస్తున్నారా? యా సూపర్ అక్క, నాకైతే మా ఇంట్లో ఉన్నట్లే ఉంది. ఆరు నూరైనా నూరు ఆరైనా కోటి రూపాయలు నావే. It's my challenge. Master గారు నమస్తే. బాస్ ఈజ్ బాస్ హౌస్ ఎలా ఉంది? అడ్జస్ట్ అయ్యారా? చాలా బాగుందమ్మా. నాకు స్కూల్లోనే ఉన్నట్లుంది. గమ్మత్ ఏమిటంటే నేను స్కూల్లో పిల్లలకి పరీక్షలు పెడతా, మార్కులు వేస్తా. కానీ ఇక్కడ బాస్ గారు నాకే పరీక్షలు పెట్టి మార్కులు వేస్తున్నారు. అక్కడ నెల కాగానే వద్దన జీతం వస్తుంది. ఇక్కడ అరవై రోజులు బాస్ గారి తాకిడికి తట్టుకుని నిలబడితే నా జీవితాంతం సంపాదించేది ఓ రెండు నెలలు సంపాదిస్తా. దానికి ఎన్ని పరీక్షలు పెట్టినా నేను ఓకే. నమస్తే డాక్టర్, మీకు హాస్పిటల్ బాగుందా? బాస్ గారి హౌస్ బాగుందా? నిజం చెప్పాలంటే కొంచెం కష్టంగానే ఉంది. హాస్పిటల్లో అలా టైంకి వెళ్ళి ఇలా టైంకి రావచ్చు. బద్ధకం వస్తే ఇన్ఛార్జి డాక్టర్స్కి డ్యూటీ అప్పచెప్పి రెస్ట్ తీసుకోవచ్చు. కానీ ఇక్కడ చాలా బోరింగ్గా ఉంది. కేసులు లేకపోతే హాస్పిటల్ ఎంత బోర్గా ఉంటుందో ఇక్కడ అలాగే ఉంది. ఇంకా బాస్ ఇచ్చే టాస్కులు ఆడాలంటే నా వల్ల కాదు.
బయట డిగ్నిఫైడ్గా ఉండి ఇక్కడ ఇలాంటి ఆడ ఇలాంటి ఆటలు ఆడటం, సారీ, ఇంకా కోటి రూపాయలు అంటారా? గట్టి పేషెంట్స్ దొరికితే చాలు, ఎంతసేపు సంపాదించటం. అన్నదాత బాగుందా ఇక్కడ? ఏం బాగోనమ్మా, ఖాళీగా కూర్చుని అమ్మ పెట్టి బువ్వ తిని నా జీవితంలో ఆడని ఆటలు ఆడాలంటే మా సెట సిరాగ్గా ఉంది. నాగలి పట్టి పొలం దున్ని పండిన పంటని పిల్లగాలికి వయసు వచ్చిన పిల్ల వయ్యారంగా నడుస్తున్నట్టు అలా అలా కదలాడే పంట పొలాల్ని, పంటను కనులారా చూస్తూ ఆనందించే ఆనందం కంటే ఈ పెద్ద ఆయన ఆడించే ఆటలు ఏ మూలకమ్మా. కానీ ఒక్కటే ఆశ, కష్టపడిందే పంట చేతికి రాదు. బాగా చదివి పరీక్షలు రాస్తే కానీ పరి పరీక్ష పాస్ కాడు. అట్టనే కట్టబడింది కోటి రూపాయలు ఏడ నుంచి వస్తాయి? ఆ కోటి వస్తే చిన్న ఇల్లు కట్టించుకుని నా అప్పులన్నీ తీరిపోయి హాయిగా బతికేయచ్చు. అంతేనమ్మా. అందుకు ఎంత కష్టమైనా పడతా, కోటి రూపాయలు సాధిస్తా. జై జవాన్. ఎలా ఉంది భాస్కర్ హౌస్? చాలా బోరింగ్గా ఉందమ్మా. బద్దకస్తులకి చాలా బాగుంటుంది హౌస్. ఇరవై నాలుగు గంటలు ఎండనక వాననక దేశ శ్రేయస్సు కోసం పాటుపడే నాలాంటి వారికి అస్సలు ఏమీ బాగాలేదు. ఈ బాస్ ఇచ్చే టాస్కులు చూస్తే నవ్వొస్తుంది. దీనికంటే గొప్ప గొప్ప టాస్క్లే చేస్తాం మేము ఆ బోర్డర్లో. వాటి ముందు ఇదో పెద్ద గేమ్ కాదు నా దృష్టిలో. జవాన్ ఎప్పుడు వెన్ను చూపకూడదు. నేను వెన్ను చూపను. కోటి రూపాయలు గెలిచి తీరతాను. జై హింద్. ఇక ఈ వారం ఎలిమినేషన్లోకి వస్తే మొదటగా హౌస్లో మెజారిటీ సభ్యులు ప్ర ప్రతిపాదించిన వ్యక్తి యువకుడు. వారి అభి అభియోగం ప్రకారం ఈ హౌస్లోకి వచ్చి పెద్ద చిన్న తారతమ్యం లేక టాస్కుల్లో కోపోద్రిక్తుడై తోటి పోటీదారులపై దాడి చేయడమే కాక యువతితో ప్రయాణం చేస్తూ అసభ్యకరంగా ప్రవర్తించాడని ప్ర ప్రతిపాదించడంతో బాస్ ఏకీభవిస్తూ యువకుడిని ఎలిమినేట్ చేయడం జరిగింది. ఆఖరి వారం ఆఖరి వారం విజేత ఎవరో తెలియదు నేడే. కోటి రూపాయల ప్రైజ్ మనీ మిగిలింది ఇద్దరే. కోటి రూపాయలు ప్రైజ్ మనీ, రైతు, జవాన్. మరి వీరిద్దరిలో గెలుపు ఎవరిది? బాస్ ఈజ్ బాస్ టైటిల్ గెలిచేది ఎవరు? మీకే కాదు, నాకు టెన్షన్గా ఉంది. ఆ విజేత ఎవరో తెలుసుకుందామా? అయితే పదండి మీ నా టీవీలోకి.
బాస్, ఆఖరిగా నేను రైతు మిగిలాం. కానీ రాత్రి మేమిద్దరం ఓ అభిప్రాయానికి వచ్చాం. మీరు అంగీకరిస్తే మేము మా అభిప్రాయాలను మీకు విన్నవించుకుంటాం. మేము చెప్పేది మీకు నచ్చితే ఆ విధంగా చేయండి. అలా కుదరదు అంటే మా ఇద్దరి మనసులు సంతోషంగా ఉండవు. ఎవరు గెలిచినా ఆనందంగా ఉండదు. మీరు చెప్పమంటే మా అభిప్రాయాలు చెప్తాం, మీ మీ అభిప్రాయాలు చెప్పవచ్చు అన్నాడు బాస్. మొదటి వారం ఎలిమెంట్ అయిన యువకుడికి సంబంధించిన కారణాలు అందరం వెల్లడించాం. ఇంకా మిగతా వారాల్లో ఇల్లు విడిచిన వారికి చెప్పిన కారణాలు మాకు నచ్చలేవు. మేము ఇద్దరం వ్యతిరేకించిన మెజారిటీ వ్యక్తుల అభిప్రాయాల ప్రకారం ఎలిమినేషన్ ఉంటుంది కాబట్టి మేమిద్దరం బలవంతంగా మిగతా వారికి సపోర్ట్ చేయాల్సి వచ్చింది. అయ్యా, మీరు ప్రతి వారం వివిధ రకాలైన ఆటలు ఇచ్చారు. ప్రతి ఆటలో ప్రతి వారు గెలవాలనే ఉద్దేశంతో ఆడతారు. ప్రతి వారి గురి కోటి రూపాయల పైనే. రెండో వారం మీరు ఇచ్చిన ఆట కంటే కూతుర్నే కను అనే ఆట. ఆటని ఆ యువతి అద్భుతంగా ఆడింది. కానీ ఆటతో పాటు అహంభావం కూడా ప్రదర్శించింది. తన ఆటలో కొడుకులంతా సవటలు, వెధవలు, మగజాతి అంతా మూర్ఖులు, మోసగాళ్ళు అని చెప్పి భాస్కర్ దృష్టిలో సానుభూతి కొట్టేయాలని చూసింది. అందుకు మగవారము కొడుకులు అయిన మేము వ్యతిరేకించాం. మేమే కాదు, తన తోటి స్త్రీ అయిన తల్లి కూడా ఆ విషయంలో యువతిపై అయిష్టత ప్రకటించడంతో ఆమెను ఎలిమినేట్ చేయడం జరిగింది. ఇక మూడో వారం మాతృత్వం గొప్ప నింద గొప్ప అనే ఆటలో తల్లి పాత్రధారి కొన్ని అనుకోని పరిస్థితుల్లో ప్రేమలో పడటం, యవ్వనంలో తెలుసో తెలియకో కాలు జారడం, తత్ఫలితంగా నెల తప్పడం, ఇంటిలో వారితో వాగ్వివాదం, ప్రేమించిన వాడు అనవ అవసరం తీరిన తర్వాత తప్పించుకోవడం, ఓ పిల్లకి జన్మనివ్వడం, ఈ సమాజం అనే సూటిపోటి మాటలు పడడం, నింద భరించడం కష్టమనే భావనతో ఆ పురిటి కందును పెంటకుప్పలో పారేయడం అనే సంఘటనతో అద్భుతంగా ఆడి తన ఆటను ఆడారు తల్లిగారు. కానీ తాను ఓ తల్లి అయి ఉండి కూడా మాతృత్వం కంటే నిందే గొప్పది అనే భావనతో ఆ పురిటి కందును చెత్తబుట్ట పాలు చేయడం మాతృత్వానికి ద్రోహం చేసే తల్లి అనే పదానికి అర్థం మార్చేసిందనే దృష్టితో తల్లి తల్లిని ఎలిమినేట్ చేయడం జరిగింది. అలాగే నాలుగో వారం టాస్క్ బలహీనత బాధ్యత అనే ఆటలో తండ్రి పాత్రధారి తన బలహీనతలకు బలైపోయి బాధ్యతలు మర్చిపోయి బాధ్యతల కంటే బలహీనతే గొప్ప అని వక్రీకరించడం నచ్చక తండ్రి పాత్రధారిని ఎలిమినేట్ చేయడం జరిగింది. ఐదవ వారంలోనూ ప్రలోభమా ప్రబోధమా అనే టాస్క్లో చదువులు చక్కగా చెప్పి పిల్లలందరినీ విజ్ఞానవంతులుగా తీర్చిదిద్దాల్సిన ఆ ఉపాధ్యాయుడు తనకొచ్చే కొద్దిపాటి జీతం తన కుటుంబ అవసరాలకు సరిపోక సతమతమవుతూ సక్రమంగా తన ఉద్యోగ నిర్వహణ చేయలేక పాఠాలు సరిగ్గా చెప్పక ఇంటికి రండి ట్యూషన్ చెప్తా అని ట్యూషన్లకు పిల్లవాళ్లను అలవాటు పడేలా చేసి తద్వారా సరస్వతిని అమ్ముకుని లక్ష్మిని తెచ్చుకుని ఆ ఉపాధ్యాయుడి వ్యామోహానికి విసుగెత్తి ఈ ఇంటి నుండి విముక్తి చేయడం జరిగింది. అదేవిధంగా కారుణ్యమా కార్పణ్యమా ఆటలో భగవంతుడు సృష్టి చేసి జాతికి ప్రాణం పోస్తే ఆ ప్రాణానికి ఏదైనా అపాయం జరిగి ప్రాణాపాయ స్థితిలో ఉంటే తాను చదివిన చదువునంతా ఉపయోగించి ఆ వ్యక్తి ఆయుర్దాన్ని కొంతకాలం పొడిగించే దేవుడు తర్వాత దేవుడు లాంటి వైద్యుడు తాను తను చదువుకోవడానికి అయిన ఖర్చంతా రాబట్టుకోవాలనే స్వార్థంతో చచ్చిపోయిన శవాలకి కూడా వైద్యం చేస్తున్నట్టు నటించి శవాల మీద కూడా డబ్బు సంపాదించాలనే ఆ స్వార్థపర దేవుడి లాంటి దేవుడిపై అసహ్యం పుట్టి ఇంటి నుండి గెంటేయడం జరిగింది. కానీ మిత్రమా, ఇంకా నిన్ను బాస్ అనము. ఆఖరికి మిగిలింది మేమే. ఈ రైతన్న కాయ కష్టం చేసి పంటలు పండించకపోతే ఈరోజు నువ్వు లేవు, నేను లేను. ఎన్ని మోసాలు చేసినా, ఎంత కష్టపడినా ఎవరైనా ఈ జానెట్ పొట్ట నింపుకోవడానికే కదా. పొట్ట నిండాలంటే రైతన్న ఉండాలి. అందుకు అతన్ని బయటికి పంపడానికి నా మనసు ఒప్పడం లేదు. అందుకే నేను ఓడిపోయినట్లుగా అంగీకరిస్తా. ఈ కోటి రూపాయలు రైతన్నకే ఇవ్వండి. సోదరా, అయ్యా, ఈ జవాన్ బాబు నన్నేదో ఆకాశానికి ఎత్తేస్తున్నాడు, మొలక చెట్టు ఎక్కిస్తున్నాడు. పంటలు పండించడం నా కుల వృత్తి, అది తప్ప నేను ఇంకే పని చెయ్యలేను. అంతదానికే నన్ను పొగిడేస్తే ఎలా? నా తప్పు ఉంటే నన్ను ఈ ఇంటికాడ నుంచి గెంటేయచ్చు. ఈ జవాన్ బాబు చేసేది మటుకు తక్కువ ఏంది? ఓ పండుగ లేదు. ఎండలో వానలో, ఎండలో ఎండుతూ వానలో తడుస్తూ మూడు వందల అరవై ఐదు రోజులు ఈ దేశాన్ని కాపలా కాయడం మాటలా. నే పంట పండిస్తే విత్తు వేసిన కాడి నుంచి పంట కోసేంత వరకు అంటే ఓ మూడు నాలుగు నెలలు కాపలా కాస్తే సరిపోద్ది. కానీ ఈయన సంవత్సరాలకి సంవత్సరాలు ఈ దేశాన్ని కాపాడాలి. అందుకే నాకంటే ఈ జవానే గొప్ప. ఈ సొమ్మంతా ఆయనకే ఇయ్యండి అయ్యా. కానీ అయ్యా, నాకు ఇంకో కోరిక ఉంది. ఈ ఇంటిని ఓ సమాజం అనుకుంటే అందులో తల్లి, తండ్రి, కొడుకు, కోడలు, అల్లుడు, కూతురు, పంతులు గారు, డాక్టర్ గారు, నేను, జవాను అందరూ ఉండాలి. ఉంటేనే ఆ సమాజానికి అందం. ఒక్కొక్క వారం ఒక్కొక్కరిని పంపిస్తూ ఉంటే మనసు చివుక్కుమనేది.
అమ్మా నాన్నలు లేనిది మనం ఎక్కడ? ముద్దు ముద్దుగా మాట్లాడే కొడుకులు కూతురు లేకపోతే ఈ జీవితానికి ధన్యమేది? అల్లుడు కోడలు లేకపోతే సంసారాలు ఎలా వృద్ధి అవుతాయి? చదువు నేర్పే పంతులు లేకపోతే, రోగం వస్తే మందులు ఇచ్చే డాక్టరు, ఇలా ఎవరు లేకపోయినా ఈ సమాజాన్ని ఊహించుకుంటే భయం వేస్తుంది. అందుకే అయ్యా అందరినీ మళ్ళీ మళ్ళీ పిలిచి ఆ మొత్తాన్ని అందరికీ పంచండి అయ్యా. అంతేగా జవాన్ బాబు మనం అనుకుంది. ఆ తర్వాత మీ ఇష్టం బాస్ బాబు. బాస్ ఈజ్ బాస్ చరిత్రలో ఇటువంటిది ఎప్పుడూ జరగలేదు. బాస్ రైతు జవాన్ల కోరికలను మన్నిస్తూ వారిని అభినందిస్తూ చెరొక యాభై లక్షలు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాదు, వారిద్దరి కోరిక ప్రకారం ఎలిమినేట్ అయిన ప్రతి కంటెస్టెంట్కు ఒక్కొక్కరికి లక్ష రూపాయలు చొప్పున ఇవ్వడానికి బాస్ అంగీకరించార అంగీకరించారని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను. ఇదండి కథ. మా టీవీలో వచ్చే బిగ్ బాస్ అనే దాన్ని ప్రేరణగా చేసుకుని నేను ఈ చిన్న కథని అల్లాను. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఎవరిని నొప్పించడానికి మాత్రం కాదు సుమా. మీ శ్రీహరికృష్ణ.